हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కొద్దిగా డీటెయిల్స్గా మాట్లాడుకుందాం. ఈ వీడియో విషయానికి వస్తే పూర్తిగా మన సబ్స్క్రైబర్, తెలంగాణ సబ్స్క్రైబర్స్కి పాత సబ్స్క్రైబర్ ఆయన, ఆయన కోసంగా ఈ నూట నాలుగు గొర్రెల నుంచి రె నూట రెండు గొర్రెలు కొనిచ్చాం. ఇది తెలంగాణకి షామీర్పేట్కి వెళ్ళిందన్నమాట నిన్న శుక్రవారం రోజు. దాని గురించి డీటెయిల్స్ ఈ వీడియోలో క్లీన్గా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే హిందీలో ఒక్క సెకండ్ మాట్లాడేసి ఆపేద్దాం. सो फ्रेंड्स, ये वीडियो पे जो बकरी आप देख रहे हैं, ये पिछले जुम्मे को अपने सब्सक्राइबर को तेलंगाना के लिए ख़रीद के भेजे थे। पूरा एक सौ दो बकरी खरीदे थे। इनका जोड़े का दाम आके सत्ताईस हज़ार छः सौ पे जोड़ा खरीदे थे। पूरा सिलेक्शन करके ट्रांसपोर्ट डाल के गाड़ी पे भेज को है। यही है इस वीडियो का मतलब। पूरा बकरी चार दांत का, दो दांत का, छः दांत का बकरी इस पे है भाई। यही है इस वीडियो का कॉन्सेप्ट। అలాగే ఫ్రెండ్స్, మనం ఈ వీడియో గురించి మాట్లాడుకుంటే ఇలాంటి ఇవి కొనేసి మనం వాళ్ళకి పంపించున్నాం అనమాట. మన సబ్స్క్రైబర్స్ వస్తే వాళ్ళకు బండి పంపించాం. ఇది నాలుగోసారి ఆయన రావడం. మన సబ్స్క్రైబర్ మొదటిసారి వచ్చారు. ఆయన రావడం ఒక పది నిమిషాలు నిలబడి చూడడం, డబ్బులు కట్టేసి వెళ్ళిపోయారు. మిగతాదంతా సెలెక్షన్ చేసి బండికి ఎత్తిచ్చి ట్రాన్స్పోర్ట్ పంపించడం మొత్తం నేనే చేశాను. సెకండ్ టైం వచ్చినప్పుడు ఆయన సెకండ్ టైం ఆయన రాలేదు, నా అకౌంట్లోకి డబ్బులు పంపించేశారు, నేనే బండి పంపించాను. థర్డ్ టైం మూడోసారి వచ్చినప్పుడు సంతకు వచ్చారు, సంతలో గొర్రెలు కొన్నారు. అక్కడ ఒక చిన్న ప్రాబ్లం జరిగింది. సో ఇప్పుడు నాలుగోసారి వచ్చారు ఈయన, ఈ సంవత్సరంలో నాలుగోసారి రావడం. అక్కడ గొర్రె పిల్లలు కొందామనేసి వచ్చారు, కొదాలు అక్కడ దొరకలేదు. రెండు వందల కొదాలు తీద్దామనేసి వచ్చారు, దొరకలేదు. ఇంకా గొర్రెల విషయానికి వస్తే పోయినసారి ఆ ప్రాబ్లం జరిగింది కదా, అందువల్ల సంతలో వద్దు అని బయటకు వెళదామంటే ఇక్కడికి వచ్చాను. గొర్రెలు చూసుకున్నారు, నీట్గానే బేరాలన్నీ సెట్ చేసాం, అది చెప్తాను. ఇక్కడ మనం ఒకటి గమనించాలి, నేను చెప్పాల్సిన విషయం ఏంటంటే ఇది నాలుగోసారి ఆయన వస్తూ ఉంటే మూడు సార్లు ఆయన గొర్రెలు కొంటే ఆయన వీడియో ఇలాంటి వీడియోలు పెట్టలేదు మనం, అప్పుడు పెట్టలేదు. ఎందుకంటే అది అవసరం లేదులే మనకు, ఎందుకు వేరే రైతుల వీడియోస్ ఎడిట్ చేసుకుంటే ఎవరికో ఒకరు ఉపయోగం కలుగుతుంది అనేసి పెట్టాను. కానీ ఇప్పుడు ఈ పల్లెలన్నీ గత ఆరు సంవత్సరాల నుంచి నాలుగు సార్లు నా బైక్ బోర్ చేయించుకునేసి పల్లె పల్లెకి తిరిగి కష్టపడి పనిచేసి ఒక మార్కెట్ అనేది సెట్ చేసాం. అలాంటిది ఇలాంటి వీడియోలు ఇప్పుడు వెయ్యకపోతే ఆ మార్కెట్ పోతుందన్నమాట, ఆ కష్టానికి విలువ లేకుండా పోతుంది. అందుకనేసి కొన్న ప్రతి జీవానికి ఇప్పుడు వీడియోస్ తీసి పెట్టాల్సి వస్తుంది. ఈ పల్లెలన్నీ వెతకడానికి నాకు ఆరు సంవత్సరాల టైం పట్టింది. ఎక్కడ గొర్రెలు ఉన్నాయి, ఎక్కడ మంచి గొర్రెలు దొరుకుతున్నాయి, ఎక్కడ తక్కువ ధరకు దొరుకుతున్నాయి, ఈ రకంగా వెతకడానికి ఆరు సంవత్సరాల టైం పట్టింది. ఈ ఆరు సంవత్సరాల్లో కనీసం నాలుగు సార్లైనా నా బండి బోర్ చేయించాను. <laughs> బైక్ వచ్చేటప్పటికి, కారు వచ్చేటప్పటికి ఒకసారి బోర్ చేయించాను. సో అంత లావున తిరిగి సెట్ చేసుకుంటే ఈ మార్కెట్ అనేది నాకు సెట్ అయిందనమాట. ఇలా ఇప్పుడు ఫలానా వాళ్ళకి నేను కొనిచ్చాను, ఫలానా వాళ్ళకి నేను బండి పంపించాను అనేది చెప్పకపోతే నాకు మార్కెట్ పోతుంది. అందువల్ల ఈ వీడియోస్ పెట్టాల్సి వస్తుంది. ఇకపోతే సార్ గురించి మాట్లాడుకుందాం. చాలా పెద్ద ఫామ్ ఉంది సార్కి. సో మొదటిసారి వచ్చినప్పుడు ఎనభై గొర్రెలు కొన్నారు రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో. వచ్చారు, పది నిమిషాలు అక్కడ ఉన్నారు, డబ్బులు కట్టేశారు. నేను వెళ్తున్నాను అలీ, బండి పంపించేసే అన్నారు. సో అలాగే పంపించేశాను. సెకండ్ టైం జీవాలు వీడియో పంపించాను, ఇలా ఉన్నాయి సార్ అలా ఉన్నాయి సార్ అనేసి చెప్పాను. ఓకే అలీ, నీ మీద నమ్మకం ఉంది అనేసి ఆయన డబ్బులు పంపించేశారు. బండి ఆయనకి వేసి పంపించేసాం. అది కూడా మూడోసారి ఆయన మార్కెట్కి వచ్చారు. వేరే కాన్సెప్ట్ అనుకుని వచ్చారు, కాకపోతే ఆ కాన్సెప్ట్ వర్కౌట్ కాలేదు. సంతలో నూట ఇరవై గొర్రెలు ఏమో కొన్నాం ఆ రోజు. దాంట్లో పిల్లలు ఏవైతే వచ్చాయో అవి సంతలో ఏం చేశారంటే పెద్ద పిల్ల ఉండేటివన్నీ వేసేసారు. అంటే తల్లికి ఉండాల్సిన పిల్ల ఇవ్వలేదన్నమాట. కొన్ని పిల్లలు పాలు తాగే పిల్లలు ఉంటే అది నీట్గా ఇచ్చారు, మిగతా అన్ని పెద్ద పిల్లలు వేసి పంపించేటప్పుడు అది కొద్దిగా ఇబ్బంది పెట్టాయనేసి చెప్పారు. సో మళ్ళీ ఇది నాలుగోసారి. మనం పొరపాటు చేస్తే మళ్ళీ మళ్ళీ రిపీటెడ్ వచ్చే కస్టమర్లు రారు, అది గమనించాలి ఒకటి. సో అలా జరి సంతలో అలా జరిగిందని ఇంకా అది వదిలేసి ఇది నీట్గా తీసుకుందాం అనేటప్పటికి ఈ కట్టకాడికి వచ్చాం. యాక్చువల్గా ఈ వంద కట్ట కొనాలనేసి మనం రాలేదు ఇక్కడికి, యాభై కట్టలు రెండు ఉంటే అవి కొందాం అనేసి వచ్చాం. ఇక్కడికి వచ్చిన తర్వాత ధరలో వెయ్యి రూపాయల తేడా ఉంది, పదిహేను వందలు తేడా ఉంది. కానీ ఈ గొర్రెలు నచ్చాయి. వచ్చాం, ఒక గంట సేపు నిలబడేసి మూడు చూసుకున్నాం. చూసుకున్నాక బేరం కూడా ఎలా చేసామంటే నూట నాలుగు గొర్రెలు ఇక్కడ ఉంటే నూట నాలుగు గొర్రెల్లో పళ్ళు ఊడిపోయి ఉంటే, విరిగిపోయి ఉంటే ఆ గొర్రెను తీసేస్తాం ఒకటి. కాలు కుంటుతా ఉంటే ఆ గొర్రెను తీసేస్తాం రెండు. మూడోది వచ్చేసి కన్ను ఏదైనా పోయి ఉంటే, కన్ను కనిపించకుండా ఏదైనా మసకబారి ఉంటే అలాంటిది ఉంటే కూడా తీసేస్తాం అనేసి చెప్పాం. దానికి రైతు ఒప్పుకున్నాడు. ఆ నూట నాలుగు గొర్రెల్లో ఒకే ఒక గొర్రెకు కాలు బాగలేదు, ఒకే ఒక గొర్రెకు పన్ను ఊడిపోయింది. సెంటర్లో పన్ను కొదం, అది నాలుగు పళ్ళ మీద ఉంది, సెంటర్లో పన్ను ఊడిపోయి ఉంటే దాన్ని కూడా తీసేసామన్నమాట. అలా ఓకే అంటేనే తీసుకున్నాం. ఇంకొకటి ఏంటంటే ఈ నూట నాలుగు గొర్రెల్లో నూట మూడు గొర్రెలకి ప్రతి ఒక్క గొర్రెకి పన్ను నేను నేనే ప్రతి ఒక్క గొర్రెకి పళ్ళు ప గొర్రెను పట్టుకునేసి పళ్ళు చెక్ చేసి కాళ్ళు చెక్ చేసి బండికేసాం. సో మొదట వేసిన రెండు మూ రెండు గొర్రెలు వచ్చేటప్పటికి ఫస్ట్ ఒక గొర్రె వేసాం, చూపించాడు. సెకండ్ గొర్రె వేసేటప్పటికి ఎందుకన్నా అన్నీ లేత గొదాలే అన్నాడు ఆయన. కాదు కాదు నువ్వు ఆగు నేనే చూసుకుంటానేసి వీడియో ఆపేసి ప్రతి ఒక్క గొర్రెకు పట్టుకున్నాం. ఇకపోతే ట్రాన్స్పోర్ట్ గురించి మాట్లాడాలా, ట్రాన్స్పోర్ట్ వాళ్ళ గురించి మాట్లాడాలా. ఈ బళ్ళు ఎవరైతే పంపిస్తున్నారో నాకు నా బాడుగా నాకు బండి కావాలని చెప్పేటప్పటికి ఈ బండి ఓనర్లు ఏం చేస్తున్నారంటే, అన్న నీ బాడుగ చాలా తక్కువ ఉంటుంది, అంత తక్కువ చేయబాక కొద్దిగా పెంచి చెప్పు ఈసారి వీడియోలో అనేసి చెప్పున్నారు. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిందో కూడా చెప్తాను నేను, ఎంతకి వెళ్ళిందో కూడా చెప్తాను. సో ఈ రకంగా ఒక్కొక్క గొర్రెని పట్టుకునేసి నూట మూడు గొర్రెలకు పట్టుకునేసి చెక్ చేసాం. సో దాంట్లో గొర్రెలు ఎలా ఉన్నాయనేది కూడా చెప్తాను. వంద గొర్రెల్లో దీంట్లో నూట నాలుగు గొర్రెల్లో నలభై గొర్రెలకు వచ్చేసి ముప్పై మూడు వేలతో వేరే వాళ్ళు బేరం పెట్టారు, అప్పుడు ఆయన ఇవ్వలేదు. సో అలాంటి గొర్రెలు ఒక నలభై ఉన్నాయి. వాటి పళ్ళ విషయానికి, ఏజ్ విషయానికి వస్తే ఆ నలభైలో నాలుగు గొర్రెలు మాత్రమే నాలుగు పళ్ళ మీద ఉన్నాయి. మిగతా అన్నీ రెండు పళ్ళు, నాలుగు పళ్ళు, ఆరు పళ్ళ మీదే ఉన్నాయి. అక్కడికి నలభై అయిపోయినాయి. మిగతా ఒక నలభై గొర్రెల దాకా మొత్తానికి కలుపుకుంటే ఒక యాభై గొర్రెలు వచ్చేసి నాలుగు పళ్ళ, రెండు పళ్ళ కాడి నుంచి నాలుగు పళ్ళ మధ్యలోనే ఉన్నాయండి మిగతా యాభై గొర్రెలు. ఇంకా పది గొర్రెలు వచ్చేసి ఆరు పళ్ళు, ఎనిమిది పళ్ళు అట్టుంటాయి. నైంటీ పర్సెంట్ దీంట్లో రెండు పళ్ళు, నాలుగు పళ్ళే వచ్చాయన్నమాట. టెన్ పర్సెంట్ మాత్రమే పళ్ళు బిగించేసిన గొర్రెలు అనేటివి వచ్చాయి. ఆయనకు కావాల్సింది కూడా అదే గొర్రెలు కావాలన్నారు. అంటే మొదటి ఈతలో ఉండేటివి, రెండో ఈతలో ఉండేటివి, సూడి కొద్దిగా దూరంలో ఉన్నా పర్వాలేదు కానీ మాకు మంచి గొర్రెలు కావాలా, లేత గొర్రెలు కావాలనేసి చెప్పారు. అలాగే ధర ఇక్కడ ఎలా జరిగిందంటే ఇరవై ఏడు వేల ఆరు వందలుగా బేరం తెగిందండి. ఇరవై ఏడు వేల ఆరు వందలు జత వచ్చేసి. పిల్లలు వచ్చేటప్పటికి మూడు పిల్లలే వచ్చాయి, మిగతా అన్ని సూడి గొర్రెలు అనమాట. గొర్రెలు సైజు ఉన్నాయి. నూట రెండు గొర్రెలు కొన్నారు, రెండు గొర్రెలు రిజెక్ట్ చేసాం. పళ్ళు పోయి ఉండేది, కాలు పోయి ఉండేది రిజెక్ట్ చేసాం. నూట రెండు గొర్రెలకి మూడు పిల్లలు వచ్చేసి జత ఇరవై ఏడు వేల ఆరు వందలకి బేరం అనేది తెగింది. ఆయన బేరం లెక్కన చెప్పలేదు, మనం బేరం లెక్కన మాట్లాడలేదు. సో వేరే కట్ట కొనడానికి వెళ్ళాం, ఈ కట్ట చూసి నచ్చితే ఈ దీనికైతే ఇంత చెప్పనేసి చెప్పేశారు. ట్రాన్స్పోర్ట్ విషయానికి వచ్చేటప్పటికి ముప్పై ఐదు రూపాయలు పర్ కిలోమీటర్కి ఇచ్చేసాం. పూర్తి ఖర్చులు ఆయనవే అనమాట, మనకు సంబంధం లేదు.